Good morning children, నేను మీ సుజాత టీచర్. ఈరోజు మనము నోట్బుక్లో హోంవర్క్ మీకు నేను ఏమి ఇస్తున్నాను ఈరోజు? ఆ నుంచి బండిర వరకు వర్ణమాలు రాయండి, అఆలు రాయండి. అందరు కూడా ఆ నుండి బండిర వరకు అఆలు రాయండి. తర్వాత ఈ క్రింది వాటికి ఒత్తులు రాయండి. కా ఒత్తు నుంచి బండిర ఒత్తు వరకు రాయండి. అర్థమవుతుందా? అఆలు రాసిన తర్వాత ఆ నుంచి బండిర వరకు అఆలు రాసిన తర్వాత ఒత్తులు రాయండి. కా ఒత్తు నుంచి బండిర ఒత్తు వరకు ఒత్తులు రాయండి. అర్థమవుతుందమ్మా? తర్వాత ఈ క్రింది వాటికి గుణింతాలు రాయండి. ఈ క్రింది వాటికి గుణింతాలు రాయండి. తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం, రూత్వం, రుత్వనా దీర్ఘం, ఏత్వం, ఏత్వనా దీర్ఘం, ఐత్వం, ఓత్వం, ఓత్వనా దీర్ఘం, ఔత్వం, సున్నా, విసర్గ. అర్థమవుతుందా? ఇవి రాసిన తర్వాత కా గుణింతం రాయండి. ఇదే గుణింతము కా గుణింతం. కాకు తలకట్టిస్తే కా, కాకు దీర్ఘమిస్తే కా, కా గుడిస్తే కి, కా గుడి దీర్ఘమిస్తే కి, కా కొమ్మిస్తే కు, కా కొమ్ము దీర్ఘమిస్తే కు, కాకృత్వమిస్తే కృ, కాకృత్వనా దీర్ఘమిస్తే కృ, కాకేత్వమిస్తే కే, కాకేత్వనా దీర్ఘమిస్తే కే, కాకైత్వమిస్తే కై, కాకోత్వమిస్తే కో, కాకోత్వనా దీర్ఘమిస్తే కో, కాకౌత్వమిస్తే కౌ, కాకు సున్నా పెడితే కం, కాకి రెండు సున్నాలు పెడితే కాహా. అర్థమవుతుందా? ఇలా ఈ విధంగా అఆలు ఆ నుంచి బండిర వరకు అఆలు రాసిన తర్వాత ఒత్తులు రాయండి. కా ఒత్తు నుంచి బండిర ఒత్తు వరకు రాయండి. తర్వాత ఈ తలకట్టు, దీర్ఘం, విసర్గ వరకు రాసిన తర్వాత ఈ కాగుణితం రాయండి నోట్బుక్లో. అర్థమవుతుందమ్మా? ఇప్పుడు అందరికీ టెక్స్ట్ బుక్ తీయండి. టెక్స్ట్ బుక్ తీయండి. టెక్స్ట్ బుక్ తీసి పేజ్ నెంబర్ 86 తీయండి. పేజ్ నెంబర్ 86. ఇదేంటి? పేజ్ నెంబర్ 86. మనము గీతల అంగి పాఠం చెప్పుకున్నాం కదా. గీతల అంగి పాఠం చెప్పుకున్నాం కదా నిన్న. ఈరోజు పేజ్ నంబర్ 86లో 15వ పాఠం మూకుడు. 15వ పాఠము మూకుడు. ఇదే చెప్పండి. కొమ్ము, కొమ్ము దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం. ఇదిగోండి కొమ్ము, కొమ్ము దీర్ఘం వచ్చాయా? చూడండి 15వ పాఠం మూకుడు. పేజ్ నెంబర్ 86లో 15వ పాఠము మూకుడు. ఇదేంటి మూకుడు? ఈ కడాయి అంటారు దీన్ని. చూడండి, మీ ఇంట్లో ఉందా? ఇందులో పిండి వంటలు చేస్తారు పెద్ద కడాయిలలో, అవునా? చేస్తారా పండగలకి మీ అమ్మలు? దీన్ని ఏమంటారు? మూకుడు అంటారు. ఏమంటారు? మూకుడు. ఇక్కడ చిత్రపటంలో మనకి ఏం కనిపిస్తున్నాయి చూడండి. చూడండి, చక్కగా చక్కనైనటువంటి ఇల్లు కనిపిస్తున్నాయి, పెంకుటిల్లు. ఇక్కడ గుడిసె ఉంది, పూరి గుడిసె. ఇక్కడ మా రోడ్లో దంచుతుంది కదా పిండి, అవన్నీ దంచుతుంది కదా ఈవిడ.
చూసారా? ఇక్కడ ఇవి ఏమేం చేస్తుంది? ఈ మూకుట్లో పిండి వంటలు చేస్తుంది, సకినాలు చేస్తుంది, మురుకులు, సకినాలు, అప్పలు అవన్నీ చేస్తారు కదా, ఆ విధంగా చేసి చూడండి. ఈ ఇద్దరు పిల్లలు కూడా చక్కగా వాళ్ళ అమ్మ చేస్తుంటే చక్కగా చూస్తున్నారు చూడండి కదా. అన్న చెల్లెలు ఇద్దరు కూడా వాళ్ళ అమ్మ చేస్తుంటే చక్కగా చూస్తున్నారు చూడండి. మంట ఎంత పెద్దగా కాలుతుందో కింద కదా. ఇవి కాలుతున్నాయి కదా, వీటి పొగలు ఏ విధంగా వెళ్తున్నాయి చూడండి కదా. వాళ్ళ అమ్మ చెంచాతోటి అటు ఇటు కదిలిస్తూ ఉంది. ఆ సకినాలు వేసిన తర్వాత అవి మంచి కాలాలి కదా, అటు ఇటు ఎట్లా ఏ విధంగా కదిలిస్తుంది చూడండి చెంచాతోటి. చూసారా? ఇంకా ఇక్కడ మనకి ఇక్కడ ఏం కనిపిస్తున్నాయి చూడండి, చిన్న గుట్టలు కనిపిస్తున్నాయి రాళ్ళతోటి, చిన్న చిన్న గడ్డి గడ్డి మొక్కలు కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు పాఠం పేరు ఏమని చెప్పాను మీకు? మూకుడు. పాఠం పేరేంటి? మూకుడు. కొమ్ము కొమ్ము దీర్ఘం, కొమ్ము కొమ్ము దీర్ఘం. మా కొమ్ము దీర్ఘం ఇస్తే ము, కా కొమ్మిస్తే కు, డా కొమ్మిస్తే డు, మూకుడు. ఆ విధంగా అర్థమైందా? ఇక్కడ కొమ్ము దీర్ఘం వచ్చిందా? ఇక్కడ కొమ్ము వచ్చాయి కదా, కొమ్ము కొమ్ము దీర్ఘం. ఇది చూడండి, సంక్రాంతి పండుగకు సకినాలు అరిసెలు పాత బియ్యం తెచ్చి పిండి పట్టించి మూలకు ముడుచుకోనున్న మూకుడును తెచ్చి పోయి మీద పెట్టి చుట్టిన సకినాలు చక్కగా గోలిస్తే ముగ్గేసినట్లున్నది, మూకుట్ల ముగ్గేసినట్లున్నది, చూడబుద్దైతున్నది. సుయ్యి సుయ్యిమంటూ తీయటి అరిసెలు ముద్దుగా మూకుట్ల గోలుతూ ఉంటే తినబుద్ధి పుడుతున్నది, తొందరగా తినబుద్ధి పుడుతున్నది. చూడండి చక్కగా వీళ్ళిద్దరు అన్న చెల్లెలు ఎంత చక్క పాట పాడుతున్నారు చూసారా? సకినాలు చూసుకుంటూ సంక్రాంతి పండగ కంట సకినాలు అరిసెలు అంట దేంతో పట్టించిర్రు? పాత బియ్యంతో పిండి పట్టించిరంట. తర్వాత మూలకు ముడుచుకోనున్నా, ఇప్పుడు మనం అవసరం ఉన్నప్పుడే కదా ఏ వస్తువునైనా ఉపయోగిస్తామో, అలాగే మూకుడిని చక్కగా తోమేసి పైన బోర్లిచ్చినట్టుంది కదా, దాన్ని తీసుకొచ్చి చేస్తున్నారు చూడండి. మూలకు ముడుచుకొనున్న దాన్ని పక్కకు పెట్టారు కదా, దాన్ని తీసుకొచ్చి మూకుడిని తెచ్చి పొయ్యి మీద పెట్టి చక్కగా ముడుచుకొనున్న మూకుడిని తీసుకొచ్చి, అంటే పక్కకు పెట్టి ఉంచారు కదా తోమేసి శుభ్రంగా, ఆ మూకుడిని తీసుకొచ్చి పొయ్యి మీద పెట్టి చుట్టిన సకినాలు చక్కగా గోలిస్తే, ఇప్పుడు మూకుడు తీసుకొచ్చి ఆ కడాయి తీసుకొచ్చి పొయ్యి మీద పెట్టి నూనె పోసి మంచిగా నూనె వేడైన తర్వాత వాళ్ళు సకినాలు చేస్తారు కదా, ఆ సకినాలు చుట్టూ మురుకుల్లాగా ఒత్తు ఇట్లా పెట్టారు కదా, ఆ చుట్టినటువంటి సకినాలు వేడివేడి నూనెలో వేసిన తర్వాత చక్కగా గోలిస్తే ఏ రకంగా ఉంటుంది? అవి వేస్తే ఆ లోపల ఆ నూనె మధ్యలో అంతా కూడా చూడడానికి ముగ్గేసినట్లుందంట. ముగ్గు వాకిట్లో ముగ్గేస్తారు కదా చక్కగా, ఆ విధంగా కడాయిలు అవన్నీ కూడా గోలిస్తూ ఉంటే ముగ్గేసినట్లు అనిపించిందంట. మూకుట్ల ముగ్గేసినట్లున్నది, చూడబుద్ధి అవుతున్నది. ఆ విధంగా చూస్తుంటే చక్కగా ఎంతో ఊరిక చూడబుద్ధి అవుతుందంట. మూకట్లో ముగ్గేసినట్టుంది కదా అవన్నీ గోలిస్తుంటే అని చెప్తున్నారు. అవి నూనెలో వేసిన తర్వాత ఏ విధంగా శబ్దం చేస్తున్నాయి? సుయ్యి సుయ్యమని శబ్దం చేస్తున్నాయి అంట. తీయటి అరిసెలు ముద్దుగా మూకుట్ల గోలుతూ ఉంటే తినబుద్ధి పుడుతున్నది, తొందరగా తినబుద్ధి పుడుతున్నది. మీకు అరిసెలు తెలుసా? అరిసెలు కూడా చక్కగా నూనెలో గోలిస్తుంటే వాటిని చూడగానే అసలు నోరుతుందంట, తినాల తినాలని అనిపిస్తుందంట, తొందరగా తినబుద్ధి అవుతుందంట వాటిని చూడగానే. అరిసెలు మీకు తెలుసా? మీ అమ్మ వాళ్ళు చేస్తారు అరిసెలు, సకినాలు, మురుకులు, అప్పాలు కదా, సంక్రాంతికి చేసుకుంటారు కదా. ఆ విధంగా వీళ్ళ అమ్మ వాళ్ళు కూడా చక్కగా పిండిని ఈ విధంగా దంచి దాన్ని ఈ విధంగా పిండి కలిపి సకినాలు అరిసెలకు చేసి చేస్తున్నారు వాళ్ళ అమ్మ. చూడండి, ఇందులో అవన్నీ చుట్టూ రౌండ్గా వేస్తే ఎట్లా కొడుతుంది మనకు? ముగ్గేసినట్టు కొడతా లేదా? ఆ విధంగా ముగ్గేసినట్టు కొడుతుంది. అవి సుయ్యి సుయ్యి మనకి కాలుస్తే వాటిని చూడగానే అసలు తినబుద్ధి అవుతుంది. అరిసెల్ని కూడా గోలిస్తూ ఉంటే చూడగానే ఎంతో తొందరగా తినబుద్ధి అవుతుందంట. అవి ఎంత తొందరగా అవుతుందా, ఎంత తొందరగా అవుతుందా అని పిల్లలు అనుకుంటున్నారు ఆ విధంగా. మళ్ళీ చెప్తాండి. సంక్రాంతి పండుగకు సకినాలు అరిసెలు పాత బియ్యం తెచ్చి పిండి పట్టించి మూలకు ముడుచుకోనున్న మూకుడును తెచ్చి పొయ్యి మీద పెట్టి చుట్టిన సకినాలు చక్కగా గోలిస్తే ముగ్గేసినట్లున్నది, మూకుట్ల ముగ్గేసినట్లున్నది, చూడబుద్దైతున్నది. సుయ్యి సుయ్యమంటూ తియ్యటి అరిసెలు ముద్దుగా మూకుట్ల గోలుతూ ఉంటే తినబుద్ధి పుడుతున్నది, తొందరగా తినబుద్ధి పుడుతున్నది. సంక్రాంతి పండుగకు సకినాలు అరిసెలు పాత బియ్యం తెచ్చి పిండి పట్టించి మూలకు ముడుచుకొనున్న మూకుడును తెచ్చి పొయ్యి మీద పెట్టి చుట్టిన సకినాలు చక్కగా గోలిస్తా ముగ్గేసినట్లున్నది, మూకుట్ల ముగ్గేసినట్లున్నది, చూడబుద్దైతున్నది. సుయ్యి సుయ్యమంటూ తీయటి అరిసెలు ముద్దుగా మూకుట్ల గోలుతూ ఉంటే తినబుద్ధి పుడుతున్నది, తొందరగా తినబుద్ధి పుడుతున్నది అని ఇద్దరు అన్న చెల్లెలు కూడా చక్కగా వాళ్ళ అమ్మ చేస్తుంటే ఈ విధంగా పాట పాడుతున్నారు. వాళ్ళకు నోరూరుతుంది కదా, అందుకని చెప్తున్నారు. ఇప్పుడు నేను పాఠం పేరు ఏమని చెప్పాను చెప్పండి? మూకుడు. మూకుడు, దీన్ని మూకుడు అంటారు. మూకుడు అంటే కడాయి, మూకుడు అంటారు దీన్ని. 15వ పాఠం ఎంత? 15, 15. ఓకే, 15, 15వ పాఠము మూకుడు. ఇదేంటి? కొమ్ము, కొమ్ము దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం. అర్థమైందమ్మా? ఇప్పుడు అందరు కూడా పేజీ నెంబర్ 87కి రండి. పేజీ నెంబర్ 87. ఇదేంటి? 87, 87. ఓకే, పేజీ నెంబర్ 87. ఇక చూడండి, ఇది ఎన్నో బిట్టు? 1. ఇదేంటి? 1. ఇది రోమన్ సంఖ్య అంటారమ్మా, రోమన్ నంబర్ 1 అంటారు. వినండి మాట్లాడండి, వినండి మాట్లాడండి. ఇదే అక్షరము ఆ. గేయం పాడండి, అభినయం చేయండి. గేయాన్ని రాగంతో పాడండి, అభినయించుకుంటూ పాడండి అని చెప్తున్నాడు. ఇదే అక్షరము ఆ. పాఠం బొమ్మ చూడండి, ఏం చేస్తున్నారో చెప్పండి. ఇక్కడ అందరు కూడా వాళ్ళ అమ్మ నాన్న చూడండి, మంచిగా చేసిస్తున్న కొద్దీ వాళ్ళ నాన్న కడాయిలో గోలిస్తున్నారు చూడండి, పిండి వంటలన్నీ కూడా చక్కగా వాళ్ళ పాప చూస్తుంది. ఇక్కడ కూడా ఏం చేస్తున్నారు చూడండి, ఇప్పుడేమో పిండి దంపుతుంది, వాళ్ళ అమ్మగారేమో సకినాలు అరిసెలు మురుకులు అవన్నీ కూడా కడాయిలో పెట్టి మూకుడులో పెట్టి నూనె పోసి చక్కగా వేడైన తర్వాత ఇవన్నీ కూడా గోలిస్తుంది. చూసారా, చేస్తుంది చక్కగా. వీళ్ళిద్దరు అన్న చెల్లెలు కూడా వాళ్ళ అమ్మ చేస్తుంటే ఈ పాట పాడుతున్నారు వీళ్ళు. వాళ్ళకి తినబుద్ధి అవుతుంది అనుకుంటే పాట పాడుతున్నారు. చూడడానికి ఎంత చక్కగా ఉన్నాయి అనుకుంటూ. అర్థమైందా? ఎంత చక్కగా ఇగో రిబ్బన్లు ఏ విధంగా వేసుకుంది చూసారా? చెవులకు కమ్మలు, రిబ్బన్లు, చేతులకు గాజులు, లంగా బ్లౌజ్ వేసుకుని చక్కగా బుట్ట బొమ్మలాగా ఉంది కదా. చూడండి, ఈ ఇదే అక్షరము ఈ. మీ ఇంట్లో ఏ ఏ పిండి వంటలు చేస్తారు, మీ ఇంట్లో ఏమేమి పిండి వంటలు చేస్తారో మీరు చెప్పాలి. అర్థమవుతుందమ్మా? ఇదే అక్షరము ఈ. వేటిని చూస్తే నీకు నోరూరుతుంది? ఇప్పుడు రకరకాల పిండి వంటలు ఉంటాయి. మీకు మరి అందులో వేటిని చూస్తే బాగా తినబుద్ధి అవుతుంది, చూడగానే నోరూరుతుంది చెప్పండి, అది మీరు చెప్పాలి. సరేనా పిల్లలు? ఇదేంటి రెండవ బిట్టు చదవండి. ఇదేంటమ్మా రెండవ బిట్టు చదవండి. ఇదే అక్షరము ఆ. గేయంలో కింది వాక్యాలు గుర్తించండి, వాక్యాల కింద గీత గీయండి. ఇక్కడ మూడు ఇచ్చారు కదమ్మా వాక్యాలు, 1 2 3. ఈ మూడు వాక్యాలు గేయంలో ఎక్కడైతే ఉన్నాయో గుర్తించి వాటి కింద ఈ విధంగా గీత గీయాలి. అర్థమవుతుందా? ఒకటో చూడండి, మూకుట్ల ముగ్గేసినట్లున్నది. మూకుట్ల ముగ్గేసినట్లుంది. ఇప్పుడు గేయం చూడండి, ఎక్కడుంది అది చెప్పండి, ఆ పదం ఎక్కడుందా వాక్యం? ఇదిగోండి ఇక్కడ ఉంది, మూకుట్ల ముగ్గేసినట్లుంది. దీనికి ఏం చేస్తారు? గీత గీయాలి. ఈ విధంగా మూకుట్ల ముగ్గేసినట్టుందని అనుకుంటూ గీత గీయండి. అర్థమవుతుందమ్మా? మూకుట్ల ముగ్గేసినట్లున్నది. తర్వాత రెండో చూడండి, మూకుడు తెచ్చి. తర్వాత ఏంటి? మూకుడును తెచ్చి. ఇక్కడ చూడండి, మూకుడును తెచ్చి, మూకుడును తెచ్చి. చూసారా? తర్వాత మూడవది ఏంటి? చూడబుద్ధైతున్నది. మూడవది ఏంటి? చూడబుద్ధైతున్నది. ఇక్కడ నుంచి చూడండి, చూడబుద్ధైతున్నది. చూసారా? చూడండి, మూకుడును తెచ్చి, మూకుట్ల ముగ్గేసినట్లున్నది, చూడబుద్ధైతున్నది. ఈ మూడింటికి గీసారమ్మా గీతలు. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది అక్షరము ఆ. గేయంలో కొమ్ము, కొమ్ము దీర్ఘం ఉన్న పదాలు గుర్తించి సున్నా చుట్టండి. ఇప్పుడు ఈ గేయంలోనంట కొమ్ము, కొమ్ము దీర్ఘం. ఇక్కడ చూడండి, ఈ కొమ్ము, కొమ్ము దీర్ఘం ఎక్కడైతే ఉందో ఆ పదాలు గుర్తించి సున్నా చుట్టమని చెప్తున్నాడు. చూడండి ఎక్కడుంది చూడండి, పండుగకు, పండుగ. ఇక్కడ దాకొమిసెటు వచ్చింది కదా. తర్వాత చూడండి, బియ్యం పాత మూలకు, దీనికి సున్నా చుట్టండి. ముడుచుకోనున్న, వీటికి సున్నా చుట్టాలి. మూకుడును పొయ్యి మీద పెట్టి చుట్టిన, కొమ్ము, కొమ్ము దీర్ఘం వచ్చినటువంటి పదాలు గుర్తించి వాటికి సున్నా చుట్టమని చెప్పారు కదా. వాటికి ముగ్గేసినట్లున్నది, ముగ్గేసినట్లున్నది. తర్వాత మూకుట్ల, ముగ్గేసినట్లున్నది. అర్థమైందా? చూడబుద్దైతున్నది. ఈ విధంగా సుయ్యి సుయ్యి, ఇట్లా సుయ్యి సుయ్యి, మంటూ, అరిసెలు, ముద్దుగా, మూకుట్ల, గోల్, ఇక్కడ గోలుతూ ఉంటే, తర్వాత పుడుతున్నది. ఇక్కడ తొందరగా తినబుద్ధి, బుద్ధి పుడుతున్నది. ఈ విధంగా కొమ్ము కొమ్ము దీర్ఘం ఎక్కడైతే వచ్చిందో ఆ పదాలు గుర్తించి సున్నా చుట్టమని చెప్పాడు. తర్వాత ఇదే అక్షరము ఈ. కింది బొమ్మలు చూసి వాక్యాలు చెప్పండి. కింది వాక్యాలలో కొమ్ము కొమ్ము దీర్ఘం ఉన్న అక్షరాలు గుర్తించి సున్నా చుట్టండి. ఇవి ఇక్కడ ఏమిచ్చాడు? పదాలని చెప్పలేదు కాబట్టి అక్షరాలని చెప్పాడు కాబట్టి అక్షరానికి మాత్రమే మనం సున్నా చుట్టాలి. అర్థమైందమ్మా? ఇక్కడ చూడండి, పాప గుడికి పోతున్నది. పాప గుడికి పోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పాపను చూడండి. ఆ పాప ఎక్కడికి వెళ్తుంది? ఇక్కడ గుడి ఉంది కదా, గుడికి వెళ్తున్నది. గుడి వద్ద పూల దండలు కొన్నది. గుడి వద్ద ఏం తీసుకుంది పాప? పూల దండలు తీసుకుంది. తర్వాత పూల దండలు పూజారికి ఇచ్చింది. ఈ పాప వెళ్ళి ఆ పూల దండలు ఎవరికి ఇచ్చింది? పూజారికి ఇచ్చింది. పూజారి ఏం చేశాడు? దేవుని మెడలో వేసినాడు దండలు, పూల దండలు కదా. ఇక్కడ చూడండి, పాప ఎక్కడికి వెళ్తుంది? గుడికి వెళ్తుంది. మరి గుడి వద్ద ఆ పాప ఏం తీసుకుని చెప్పండి? పూల దండలు. పూల దండలు తీసుకెళ్ళి ఎవరికి ఇచ్చింది? పూజారికి. పూజారి ఏం చేశాడు? ఆ పూల దండలు దేవుడి మెడలో వేశాడు కదా. ఇక్కడ చూడండి అమ్మా, ఇక్కడ కొమ్ము కొమ్ము దీర్ఘం అక్షరాలు ఎక్కడైతే ఉన్నాయో వాటికి సున్నా చుట్టమని చెప్పాడు గుర్తించి. పాప గుడికి, గా కొమ్మిస్తే గు, దీనికి సున్నా చుట్టండి. ఇది అక్షరం కాబట్టి అక్షరానికి మాత్రమే సున్నా చుట్టాలి. పోతున్నది, తా కొమ్మిస్తే తు, ఇక్కడ గుడి వద్ద గా కొమ్మిస్తే గు, పూలదండ పా కొమ్ము దీర్ఘమిస్తే పూ, దీనికి ఇక్కడ పెట్టండి. తర్వాత ఇక్కడ కూడా పూలదండ పూజారి. సరేనా? పాప గుడికి పోతున్నది, గుడి వద్ద పూలదండలు కొన్నది, పూలదండలు పూజారికి ఇచ్చింది. ఈ విధంగా చేశారా? ఇప్పుడు పేజ్ నెంబర్ 87 అయిపోయింది కదా. పేజ్ నెంబర్ 88 తీయండి అందరు కూడా. పేజ్ నెంబర్ 88. ఇదే అక్షరము పేజ్ నెంబర్ ఎంత చెప్పండి? 88. పేజ్ నెంబర్ 88. ఇదే అక్షరము ఈ. కింది గల్లలోని కొమ్ము కొమ్ము దీర్ఘంతో ఉన్న అక్షరాలు తేడాతో చదవండి, వాటితో ఏర్పడే పదాలు చెప్పండి. చూడండి, క గ చ జ ట డ త ద న ప బ మ య ర ల వ షే తర్వాత సా. ఓకే, ఇదేంటి? తలకట్టు, కొమ్ము, కొమ్ము దీర్ఘం ఉంది ఇక్కడ చూడండి. ఇక్కడ కొమ్ము ఇచ్చిన పదానికి కా కొమ్మిస్తే కు, గా కొమ్మిస్తే గు, చా కొమ్మిస్తే చు, జా కొమ్మిస్తే జు, టా కొమ్మిస్తే టు, డా కొమ్మిస్తే డు, తా కొమ్మిస్తే తు, దా కొమ్మిస్తే దు, నా కొమ్మిస్తే ను, పా కొమ్మిస్తే పు, బా కొమ్మిస్తే బు, మా కొమ్మిస్తే ము, యా కొమ్మిస్తే యు, రా కొమ్మిస్తే రు, లా కొమ్మిస్తే లు, వా కొమ్మిస్తే వు, షా కొమ్మిస్తే షు, సా కొమ్మిస్తే సు. కొమ్ముతో వచ్చినటువంటి అక్షరాలు ఇక్కడ. ఆ తర్వాత కొమ్ము దీర్ఘం. ఇదేంటి? కొమ్ము దీర్ఘం. కొమ్ము దీర్ఘంతో వచ్చిన అక్షరాలు చదువుదాం ఇప్పుడు. కా కొమ్ము దీర్ఘం ఇస్తే కు, గా కొమ్ము దీర్ఘం ఇస్తే గు, చా కొమ్ము దీర్ఘం ఇస్తే చు, జా కొమ్ము దీర్ఘం ఇస్తే జు, టా కొమ్ము దీర్ఘం ఇస్తే టు, డా కొమ్ము దీర్ఘం ఇస్తే డు, తా కొమ్ము దీర్ఘం ఇస్తే తు, దా కొమ్ము దీర్ఘం ఇస్తే తు, నా కొమ్ము దీర్ఘం ఇస్తే ను, పా కొమ్ము దీర్ఘం ఇస్తే పు, బా కొమ్ము దీర్ఘం ఇస్తే బు, మా కొమ్ము దీర్ఘం ఇస్తే ము, యా కొమ్ము దీర్ఘం ఇస్తే యు, రా కొమ్ము దీర్ఘం ఇస్తే రు, లా కొమ్ము దీర్ఘం ఇస్తే లు, వా కొమ్ము దీర్ఘం ఇస్తే వు, షా కొమ్ము దీర్ఘం ఇస్తే షు, సా కొమ్ము దీర్ఘం ఇస్తే సు. ఆ విధంగా అర్థమవుతుందా? ఇదే అక్షరము ఓ. కింది బొమ్మలు చూడండి, పదాలు చదవండి, అక్షరాలను గుణింతాల చార్ట్లో గుర్తించండి. ఇదేంటి చెప్పండి? పులి. ఇది పాము. ఇది ఎంత సంఖ్య? 3. ఆవు, దూడ. పులి, పాము, 3, ఆవు, దూడ. పులి, పాము, 3, ఆవు, దూడ. చూడండి, పాకొమ్మిస్తే పు, లాగుడిస్తే లి, పులి. పాకు దీర్ఘమిస్తే పా, మాకొమ్మిస్తే ము, పాము. మాకొమ్ము దీర్ఘమిస్తే ము, డాకొమ్మిస్తే డు, 3. ఆ వాకొమ్మిస్తే వు, ఆవు. దాకొమ్ము దీర్ఘమిస్తే దు, డా, దూడ. పు లి, పులి. పా ము, పాము. ము డు, 3. ఆ వు, ఆవు. దు డ, దూడ. ఆ విధంగా అర్థమవుతుందమ్మా? ఇదేంటి? పులి. ఇది పాము. 3, ఆవు, దూడ. కింద గీత గీసిన అక్షరాలలోని తేడా గుర్తిస్తూ పదాలు చదవండి. చూడండి, కుండ, కూజ. ఇక్కడ కాకొమిస్తే కు ఉంది, కాకొమ్ము దీర్ఘమిస్తే కు ఉంది. ఇక్కడ దీర్ఘం తీసిన పదాలు దీర్ఘం ఉన్నాయి కాబట్టి దీర్ఘం తీసి చెప్పాలి పదాలు. అర్థమవుతుందా? కుండ, కూజ, గుడి, గూడు, చురక, చూరు, రాజు, జూలు, తుపాకీ, తూర్పు, దురద, దూరం, నులక, నూరు, పులుసు, పూలు, బురద, బూడిద, మునగ, మూడు, రుచి, రూపాయి, సుడి, సూది. ఆ విధంగా. కుండ, కూజ, గుడి, గూడు, చురక, చూరు, రాజు, జూలు, తుపాకీ, తూర్పు, దురద, దూరం, నులక, నూరు, పులుసు, పూలు, బురద, బూడిద, మునగ, మూడు, రుచి, రూపాయి, సుడి, సూది. ఆ విధంగా. తర్వాత ఇదే అక్షరము ఏ. కింది అక్షరాలు కలుపుతూ పదాలు చదవండి, రాయండి. ఇక్కడ ఇచ్చినటువంటి అక్షరాలు చూడండి, అక్షరాలకు ఈ పదాలు కలుపుతూ చదవాలి, తర్వాత ఇక్కడ రాయాలి. అర్థమవుతుందా? ఇక్కడ రు వు ఉంది. ఇక్కడ కరువు, గురువు, బరువు, తరువు, అరువు, దరువు, పరువు. ఆ విధంగా కరువు, గురువు, బరువు, తరువు, అరువు, దరువు, పరువు. మొదటిది ఏంటి చూడండి, ఇక్కడ కరువు అని రాయండి. కరువు, కరువు. రెండవది గురువు, గురువు. తర్వాత బరువు, బరువు, బరువు. తరువు, తరువు. అరువు, అరువు. దరువు, దరువు. తర్వాత పరువు. పెన్సిల్తో చక్కగా అనుకుంటూ రాయండి. పరువు. అర్థమవుతుందమ్మా? ఇదేం చెప్పండి? కోతి. కోతి ఏం తింటుంది? పల్లీలు తింటుంది కదా. చక్కగా కూర్చుంది, పదాలు చెప్తుంది. ఇదేంటి? కోతి. సరేనా పిల్లలు? చక్కగా అనుకుంటూ రాయండి. కరువు, గురువు, బరువు, తరువు, అరువు, దరువు, పరువు. పెన్సిల్తో చక్కగా అనుకుంటూ రాయండి. మిగతాది మనము తర్వాయి భాగంలో చెప్పుకుందాము.